అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అంటే A B V P Delhi university student union ఎన్నికల్లో తన సత్తా చాటింది. యూనియన్ ప్రెసిడెంట్ పదవితో పాటు కార్యదర్శి పదవి, సంయుక్త కార్యదర్శి పదవులను ABVP గెలుచుకుంది. మరోపక్క కాంగ్రెస్ పార్టీ అనుబంధ విద్యార్థి సంస్థ ఉపాధ్యక్ష పదవిని దక్కించుకుంది. ABVP తరఫున ఆర్యన్ మాన్ ఆయన అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఏబీవీపీకి చెందిన కునాల్ చౌదరి కార్యదర్శిగా ఎన్నికయ్యారు. deepika jha సంయుక్త కార్యదర్శిగా గెలిచారు. ఎందుకు ఈ ఎలక్షన్స్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుతున్నాము అంటే, ఢిల్లీలో ఏం జరిగినా సరే అంతర్జాతీయంగా అదొక పెద్ద వార్త అయి కూర్చుంటుంది. మరోపక్క రాహుల్ గాంధీ నిన్నగాక మొన్న ఒక ట్వీట్ పెట్టాడు. స్క్రీన్ మీద చూడండి, ఆ ట్వీట్ ఏంటో చూద్దాం. ఇప్పుడు ABVP ఎలక్షన్స్ గెలవడం వల్ల ఏం మెసేజ్ వెళ్తుంది అన్నది కూడా మనం చూద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక రాహుల్ గాంధీ ట్వీట్ నిన్నగాక మొన్న చూడండి. దేశ్ కే యువా, దేశ్ కే స్టూడెంట్స్, దేశ్ की Gen-Z संविधान को बचाएंगे, लोकतंत्र की रक्षा करेंगे और वोट चोरी को रोकेंगे, मैं उनके साथ हमेशा खड़ा हूं, జై హింద్ అని చెప్పి తాను నిలబడి ఉన్నటువంటి ఒక ఫోటో పెట్టి, నేను మీతో పాటు ఎప్పుడు నిలబడే ఉంటాను, Gen-Z స్టూడెంట్స్, యువత అందరూ కలిసి రండి, మనం మన ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, రాజ్యాంగాన్ని రక్షించుకుందాం ఓట్ చోరీ నుంచి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టాడు. ఇది ట్విట్టర్లో ఆయన పెట్టినటువంటి పోస్ట్. రాహుల్ గాంధీ ఏదైనా సరే ట్వీట్ పెట్టాడు అంటే రకరకాల హ్యాండిల్స్, రకరకాల టూల్ కిట్స్ ఆ ట్వీట్ని ప్రమోట్ చేస్తూ ఉంటాయి. రెండు పాయింట్ ఐదు మిలియన్స్ అంటే ఇరవై ఐదు లక్షల మంది ఆ ట్వీట్ చూశారు. అంటే మీరు ఆలోచించండి ఎంత వేగంగా వెళ్ళిందో ఆ ట్వీట్. సో Gen-Z యువతను రెచ్చగొట్టడానికి రాహుల్ గాంధీ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకు Gen-Z? ఈ పాటికే మీరు గెస్ చేస్తుంటారు. నేపాల్లో ఆ మధ్య జరిగిన సంఘటనలలో Gen-Z పేరు ఎక్కువగా వినిపించింది. సరే, వాళ్ళ వెనక ఉండి నాయకత్వం వహించిన వ్యక్తి వయస్సు ముప్పై ఆరు ముప్పై ఏడు సంవత్సరాల మధ్యలో ఉన్నప్పటికీ నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి రెండు వేల పన్నెండు మధ్యలో పుట్టినటువంటి వాళ్లను Gen-Z అని చెప్పి పిలుస్తారు. సో ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు చాలా కీలకమైన పాత్ర పోషించారు నేపాల్లో ప్రభుత్వాన్ని కూలదోయడంలో. సో రాహుల్ గాంధీ కూడా ఇండైరెక్ట్గా మన భారతదేశంలో నైన్టీన్ నైన్టీ సెవెన్ నుంచి రెండు వేల పన్నెండు సంవత్సరం మధ్యలో పుట్టినటువంటి వాళ్ళందరినీ కూడా రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అంటే పన్నెండు సంవత్సరాల వయస్సు నుంచి ఇరవై ఏడు సంవత్సరాల వయస్సు మధ్యలో ఉన్నటువంటి టీనేజర్స్ ప్లస్ యువత వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నేపాల్ లాగా మన భారతదేశంలో కూడా రచ్చరచ్చ జరగాలి, ఏ అధ్యక్ష భవనం మీదకో ప్రధానమంత్రి భవనం మీదకో వెళ్ళాలి, తగలబెట్టాలి, ఇదనమాట రాహుల్ గాంధీ ఇండైరెక్ట్గా ఇస్తున్నటువంటి మెసేజ్. కానీ Gen-Z ఏం ఆలోచిస్తున్నారు అన్నది ఢిల్లీ యూనివర్సిటీలో మనకు అర్థమైపోయింది. రాహుల్ గాంధీ ఏమో అర్బన్ నక్సలైట్ల భావజాలంతో ప్రవర్తిస్తూ ఉంటే, మరోపక్క ఆర్ఎస్ఎస్ బ్యాక్ బోన్గా ఉండి నడిపించే వివిధ సంస్థలున్నాయి. అందులో స్టూడెంట్స్ యూనియన్ ABVP డెఫినెట్గా భావజాలం అదంతా కూడా ఆర్ఎస్ఎస్ భావజాలం ఉంటుంది. సో ABVP ఢిల్లీ యూనివర్సిటీ ఎలక్షన్స్లో అత్యంత కీలకమైన స్థానాలను చేజిక్కించుకోవడం ఈ సమయంలో చాలా కీలకం. అంటే యువత ఏం ఆలోచిస్తూ ఉన్నారు, యూనివర్సిటీస్లో ఉండే స్టూడెంట్స్లో మార్పు ఎలా వస్తోంది అని చెప్పడానికి ఇది ఒక చిన్న ఉదాహరణ. చాలా చోట్ల యూనివర్సిటీలలో కమ్యూనిస్టులను కిందికి దింపుతూ ఉన్నారు. కమ్యూనిస్టు విద్యార్థులకు అసలు ఓట్లు వేయడం లేదు. కమ్యూనిస్టు భావజాలం బూజు పట్టిన పాత చింతకాయ పచ్చడి భావజాలం అయిపోయింది. ఒకప్పుడు మన దగ్గర తెలుగు రాష్ట్రాలలో కూడా వరంగల్ ఆర్ఈసీ, సరే ఇప్పుడు పేరు మార్చారు, ఉస్మానియా యూనివర్సిటీ, హెచ్సియు, అలాగే ఏయు, ఇవన్నీ కూడా అండి ఎర్ర భావజాలం ఉన్నటువంటి కమ్యూనిస్టు సిద్ధాంతాలకు, కమ్యూనిస్టు విద్యార్థులకు ఒక అడ్డాల్లాగా ఉండేవి. వరంగల్ ఆర్ఈసీ పేరు చెప్తే నక్సలిజం గుర్తొచ్చేది నైన్టీన్ నైంటీస్లో. అంతగా ప్రభావితం చేయగలిగారు. ఉస్మానియా యూనివర్సిటీలో ఎన్నెన్నో హత్యలు జరిగాయి. అటు కమ్యూనిస్టు విద్యార్థులకు సంబంధించి, ABVP విద్యార్థులకు సంబంధించి గొడవలు, భావజాలము, నక్సలైట్లకు ఆశ్రయం ఇవ్వడము, ఇవన్నీ రకరకాల పోలీస్ కేసులు. ఎప్పుడు అండి ఉస్మానియా యూనివర్సిటీ హాట్ టాపిక్గా ఉండేది ఎర్లీ నైంటీస్లో. రాడికల్ యూనియన్స్ అని, స్టూడెంట్ రాడికల్ యూనియన్స్ అని, మళ్ళీ అందులోనే రకరకాలుగా విడిపోయి వీళ్ళందరి భావజాలం కమ్యూనిస్ట్ భావజాలం. వీళ్ళకి తోడు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి స్టూడెంట్ యూనియన్స్, వీళ్ళందరి మధ్యలో జాతీయవాద భావజాలం ఉన్న ABVP నెగ్గుకు రావడం అన్నది ఎంత టఫ్గా ఉండేదో ఒకసారి ఆలోచించండి. నెహ్రూ, ఇందిరాగాంధీ కాలం నుంచి కాంగ్రెస్ విద్యార్థి అనుబంధ సంస్థలు, కమ్యూనిస్టు విద్యార్థి అనుబంధ సంస్థలు పాతుకుపోయి ఉన్న యూనివర్సిటీస్లో జాతీయవాద భావజాలం ఉన్న ABVP గెలవాలి అని అంటే చాలా చాలా కష్టంతో కూడుకొని ఉన్న పని. సో ఇప్పుడు ఢిల్లీ యూనివర్సిటీలో ABVP గెలవడం అన్నది మన భారతదేశపు యువతలో, ముఖ్యంగా జెన్ జెడ్లో వచ్చిన మార్పు ఏమిటి అనేది స్పష్టంగా అర్థమవుతోంది. ప్రెసిడెంట్గా ఎన్నికైన ఆ ABVP విద్యార్థి ఆర్యన్కు ఇరవై ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఒకటి ఓట్లు వస్తే, కాంగ్రెస్ పార్టీ విద్యార్థి అనుబంధ సంస్థ అయిన ఎన్ఎస్యుఐ వాళ్లకు చెందినటువంటి జోసిలిన్కి పన్నెండు వేల ఆరు వందల నలభై ఐదు ఓట్లు మాత్రమే వచ్చాయి. అంటే దాదాపు పదహారు వేల ఓట్ల మార్జిన్తో యూనివర్సిటీలో ఏబీవీపీకి చెందినటువంటి విద్యార్థి గెలిచాడు అంటే ఒక బలమైన మెసేజ్ ఢిల్లీలో వెళుతోంది. సో రాహుల్ గాంధీ పెట్టినటువంటి ట్వీట్కి ఇప్పుడు లేటెస్ట్గా ఢిల్లీ విద్యార్థులు చెప్పిన సమాధానము మెత్తని చెప్పును బాగా తడిపి కొట్టినట్టుగా అయ్యింది రాహుల్ గాంధీ పరిస్థితి. అన్నట్టండి ఈ దేశంలో జెన్జెడ్ను ఏదో రెచ్చగొట్టి ప్రభుత్వం మీద కుసిగొల్పుదాము ఇవన్నీ చూస్తున్నాడు కదా, అది అసాధ్యం. ఎందుకనంటే Gen-Z యొక్క భావజాలం ఎలా ఉంది మన భారతదేశంలో ఇప్పుడు? ఎక్కడ ఏ కంపెనీలో ఉద్యోగం సంపాదిద్దామా, లేదు ఎక్కడ నెక్స్ట్ పోస్ట్ గ్రాడ్యుయేట్ చేద్దామా, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి లేకపోతే ఇంకేమన్నా చేద్దామా కొత్తగా, లేకపోతే స్టార్టప్ ఒకటి పెట్టి ఒక కంపెనీ స్టార్ట్ చేసి కనీసం నలుగురు ఐదుగురికి ఉద్యోగాలు ఇద్దామా, లేకపోతే టెక్నాలజీ రెవల్యూషన్ని లీడ్ చేద్దామా, సైబర్ సెక్యూరిటీయా, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా, రోబోటిక్సా, బయోకెమిస్ట్రీయా, కెమికల్ ఇంజనీరింగా, స్పేసా, ఇట్లా మన భారతదేశంలోని యువత ఆలోచిస్తూ ఉన్నారు. ఒకప్పట్లాగా భయంకరమైన నిరుద్యోగంతో బాధపడుతూ భారతదేశం ఆకలి రాజ్యం సినిమా వచ్చిన టైం ఉన్నప్పటి సిచ్యువేషన్స్ ఇప్పుడు లేవు. ఆ టైంలో ఓయూలో, ఆర్ఈసీలో చాలా ఈజీగా స్టూడెంట్స్ని రెచ్చగొట్టేవాళ్ళు. దానికి కావాల్సిన పరిస్థితులు బయట ఉండేవి. దానికి కూడా కారణం కాంగ్రెస్ పార్టీయే. దశాబ్దాల పాటు పరిపాలించి భారతదేశంలో నిరుద్యోగము, పాల కోసం, కిరోసిన్ కోసం, చక్కెర కోసం, బియ్యం కోసం లైన్లల్లో క్యూలు కట్టి రేషన్ షాప్ల ముందు నిలబడ్డటువంటి పరిస్థితి మన భారతదేశంలో. మరి ఆ టైంలో విప్లవాలు, ప్రభుత్వాలకు వ్యతిరేకంగా విద్యార్థులు మాట్లాడ్డాలు, చాలా ఉద్రిక్త వాతావరణ పరిస్థితులు, ఒక సినిసిజం విద్యార్థుల లోపల తయారవడము ఒకప్పుడు ఉండేది. ఇప్పుడు అలా లేదు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనులు చేద్దామా అన్నటువంటి ఆలోచనలలో ఏ విద్యార్థులు, విద్యార్థి సంఘాలు లేవు. కాంగ్రెస్ పార్టీకి చెందిన విద్యార్థి సంఘాలు, కమ్యూనిస్టు విద్యార్థి సంఘాలు తప్ప. ఆ విద్యార్థి సంఘాలను కూడా ఎవ్వరూ యూనివర్సిటీస్లో దేకని కూడా దేకట్లేదు, కనీసం కేర్ కూడా చేయట్లేదు కమ్యూనిస్టు స్టూడెంట్స్ను. భారత సైన్యము, సిఆర్పిఎఫ్, పోలీస్ డిపార్ట్మెంట్ అడవుల్లోకి వెళ్ళి మావోయిస్టులను కాల్చి పారేస్తూ, ఏరి పారేస్తూ ఉంటే కూడా సమాజం నుంచి కనీసం స్పందన కూడా రావట్లేదు. అక్కడే అర్థమవుతోంది అసలు సమాజం కూడా కమ్యూనిస్టులను, కమ్యూనిస్ట్ భావజాలాన్ని, నక్సలైట్లను కేర్ చేయనటువంటి పరిస్థితి. కాంగ్రెస్ పార్టీని కూడా చాలా చోట్ల కనీసం దేకను కూడా దేకట్లా. సో ఏం చేయాలో అర్థం కాక రాహుల్ గాంధీ తాను ప్రధానమంత్రి అవ్వాలన్న ఉద్దేశ్యంతో ఓటర్లను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఓట్లేదో కాజేశారు అని, దొంగోట్లు అని, రకరకాలుగా ఈవీఎంలు అని, అంటే వ్యవస్థ మీద బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాడు. సో ఈ దేశంలో Gen-Z ఆలోచన విధానం మనకు క్లియర్గా అర్థమవుతోంది. ABVPకి చెందిన కునాల్ చౌదరి కార్యదర్శిగా, deepika jha అనే అమ్మాయి సంయుక్త కార్యదర్శిగా, అలాగే ఆర్యన్ మాన్ ABVPలో చాలా యాక్టివ్గా ఉండే కార్యకర్త ఇప్పుడు అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. అయితే ఉపాధ్యక్షుడిగా మాత్రం కాంగ్రెస్ పార్టీ విద్యార్థి అనుబంధ సంస్థ అయిన ఎన్ఎస్యుఐకి చెందిన రాహుల్ ఝామ్స్లా అనే అబ్బాయి గెలిచాడు. అంటే ఇంకా కొడిగట్టిన దీపంలాగా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఉంది ఢిల్లీ యూనివర్సిటీలో. ఇక వామపక్షాలకు చెందిన S F I, Students Federation of India, అలాగే ఆల్ ఇండియా స్టూడెంట్స్ అసోసియేషన్ ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయాయి. అసలు వాళ్లకు ఓట్లే పడనటువంటి పరిస్థితి. అన్నట్టు గెలిచిన ABVP నేతలను కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు, ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తా గారు వాళ్ళందరూ కూడా అభినందించారు. ఎందుకంటే అండి, ఇప్పుడు ABVPలో గెలిచినటువంటి వీళ్లే రేపు భవిష్యత్తులో రాజకీయాలలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ తరపున రకరకాల ప్రదేశాలలో నిలబడతారు, కీలకమైన పదవులు అలంకరిస్తారు, కీలకమైన పాత్ర పోషిస్తారు. అలా ఆర్ఎస్ఎస్ నుంచి, ఆ తర్వాత ABVP నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇప్పుడు బీజేపీలో చాలామంది సీనియర్ లీడర్స్, నాయకులుగా ఎదిగి దేశానికి సేవ చేస్తూ ఉన్నారు. అది విషయం. ధన్యవాదాలు.